హాయ్, నమస్తే, welcome to KK News. Boduppal ఈరోజు దర్బార్ బార్లో ఇంతకుముందు గతంలో ఎన్నో సార్ల లఫడాలు, గొడవలు, కొట్టుడు, తిట్టుడు, ఇలా ఫుడ్ ఆర్డర్ ఇస్తే ఏమైనా ప్రాబ్లం వస్తే మనం కోమలు వెళ్ళిపోవాలి. అటువంటి పరిస్థితి ఈ దర్బార్ బార్. అయినా మధ్యలో గతంలో చూసుకున్నట్టయితే పేపర్లు వచ్చింది, మీడియాలో వచ్చింది, ఒక నెల రోజులు సీల్ చేసుడు జరిగింది. తర్వాత మళ్ళీ కూడా దాన్ని క్లియర్ చేసి మళ్ళీ స్టార్ట్ చేశారు. కానీ నిన్న రాత్రి ఒక జరిగిన సంఘటన ఏంటంటే, ఒక సార్ వచ్చి ఫుడ్ ఆర్డర్ ఇస్తే ఫుడ్ వాసన స్మెల్ వస్తే ఆయన అదృష్టం మంచిగా ఉంది పాపం, ఏం కాలేదు, బయటకు వచ్చిండు. సార్ నమస్తే, ఏం జరిగింది? ఏం జరిగింది?
నమస్కారం అండి, నా పేరు దత్తాత్రేయ. నేను ఎన్సీఆర్సీ గ్రేటర్ హైదరాబాద్ చైర్మన్ మాట్లాడుతున్నాను. సో నిన్న ఎస్టర్డే నైట్ వచ్చేసి అరౌండ్ 9 o'clock ఆ టైంలో మేము వచ్చి ఇక్కడ ఫుడ్ ఆర్డర్ చేయడం జరిగింది. సో ఫుడ్ ఆర్డర్ చేసేటప్పుడు ఒక మన కబాబ్ అనేది, చికెన్ కబాబ్ అనేది ఆర్డర్ చేయడం జరిగింది. అది ఫుడ్ తీసుకునేటప్పుడు తినేటప్పుడు ఏమైందంటే అందులో ఒక సుతిల్ తాడు, ఇంకొక సుతిల్ తాడు ఒకటి మనకు ఫైండ్ అవుట్ అయింది. అందులో ఫుడ్ చికెన్ మధ్యలో వచ్చింది. ఇగో నేను చూపిస్తాను మీకు. ఇది నేను అక్కడ వెయిటర్ని పిలిచి అడిగాను. అతను ఏం సమాధానం ఇచ్చాడంటే, ఇది ఏంది ఇట్లా వచ్చింది, దీన్ని ఏంది పరిస్థితి అంటే, అతను ఇది తింటే మీరేం చావరు కదా సార్ అంటున్నారు. సో మీతో నేను ఏం మాట్లాడలేను, మీ మేనేజర్ని పిలవండి అంటే మేనేజర్ అనేది ఎవరు లేరు ఇక్కడ అవైలబుల్లో. సో వాళ్ళ ఓనర్ కూడా ఎవరు అవైలబుల్ లేరు. మేమేం ఉంటాము, మేమే మాట్లాడతాం, ఏదైనా సరే మాకే చెప్పండి, మేమే పరిష్కరిస్తాం. మరి పరిష్కారం ఏంటని చెప్పండి అంటే ఎవరు ఏ సమాధానం లేదు. సార్ ఫుడ్ అనేది మీకు ప్రైస్ అది దానికి ఏదైతే ఛార్జ్ చేస్తున్నామో అదేం ఛార్జ్ చేయము అంతే సార్, అంతకుమించి ఏం చేయలేము అంటున్నారు. మరి సరే ఇది నేను తినిపోయి తిని చస్తే పరిస్థితి ఏంది అంటే మీరు చావరు కదా సార్. సరే మీరు ఏమన్నా ఒక డాక్టరా, మీరు సర్టిఫై చేస్తున్నారు ఇట్లా అని చెప్తే ఎటువంటి సమాధానం కూడా వాళ్ళ నుంచి లేదు. సో మేము నిన్న నైటే మన ఫుడ్ సేఫ్టీ ఆఫీసర్ వాళ్ళకు ఆల్రెడీ వీడియో షేర్ చేసి కంప్లైంట్ చేయడం జరిగింది. ఈరోజు ఉదయం 11, సుమారు 11, 11:30కు ఫుడ్ సేఫ్టీ ఆఫీసర్లు విజిట్ చేసేసి ఇక్కడ తనిఖీలు అన్నీ చేయడం జరిగింది. ఇక్కడ దారుణమైన అసలు చికెన్లో బిజీ తనిఖీలు చేస్తే ఏవి కానీ నాణ్యత అనేది లేదు. ప్రతి దానికి ఎక్స్పైరీ డేట్ అనేది లేకుండా ఇక్కడ యూజ్ చేస్తున్నారు. ప్రజల ప్రాణాలతో చెలగాటం ఆడుతున్నారు. ఇది ఎంతవరకు సమంజసం? ఇది ఒకసారి ఈ మేనేజ్మెంట్ పైన, ఒకసారి దర్బార్ బార్ అండ్ రెస్టారెంట్ పైన తక్షణ చర్యలు తీసుకొని దీని పరిష్కారం చూపెట్టాలని గవర్నమెంట్ వారికి మేము విజ్ఞప్తి చేస్తున్నాం.
మీరు ఎవరు సార్?
నేను Consumer Rights Commission Telangana state chairman అండి. నిన్న జరిగినటువంటి ఇష్యూ గురించి మా గ్రేటర్ హైదరాబాద్ సంబంధించినటువంటి చైర్మన్ దత్తాత్రేయ గారు మాకు ఇదంతా నోటీస్ చేయడం జరిగింది. వెంటనే తక్షణమే రంగారెడ్డి జిల్లా సంబంధించినటువంటి ప్రభుత్వ అధికారులు ఎవరైతే ఫుడ్ సేఫ్టీ అధికారులు ఉన్నారో వాళ్ళ దృష్టికి మేము తీసుకుపోవడం జరిగింది. తక్షణమే వాళ్ళు మార్నింగ్ స్పందించడం జరిగింది. మీడియా అందరి సమక్షంలోనే కిచెన్, స్టోర్ను వీటన్నిటిని కూడా విజిట్ చేసిళ్ళు. ఆ విజిట్ చేసినటువంటి సందర్భంలో అందులో ఉన్నటువంటి కుళ్ళిపోయినటువంటి ఆహార పదార్థాలు, నిల్వ చేయకూడనటువంటి వస్తువులను, చివరకు ఆనియన్స్ కూడా కట్ చేసి వాళ్ళు నిల్వ చేస్తూ వాడుతున్నటువంటి పరిస్థితిని చూసినాం. అదేవిధంగా మంచి వెజ్ మంచూరియా అయితేంది, వెజ్ బిర్యానీ అయితేంది, కొన్ని పిండి సంబంధించినటువంటి వంటకాలు ఏవైతే ఉన్నాయో వాటన్నిటిలో కూడా పూర్తిగా పురుగులమయం అయిపోయి అవన్నీ కూడా రావడం జరిగింది. నాణ్యత ప్రమాణాలు ఎక్కడ కూడా పాటించట్లేరు. ఎక్కడ కూడా నాణ్యత ప్రమాణాలు అనేటువంటి లేకుండా ప్రజారోగ్యంతో చెలగాటమాడుతున్నారు. ఇట్లాంటి రెస్టారెంట్ నమ్ముకొని కుటుంబంతో కొంతమంది వాళ్ళందరూ కూడా రావడం జరుగుతుంది. అట్లాంటి వాళ్ళ యొక్క ఆరోగ్యాలు, పిల్లల యొక్క ఆరోగ్యాలను ఈ రోజు వీళ్ళు బలి చేసేటువంటి విధంగా చాలా ప్రమాదకర స్థితిలో వీళ్ళు ఈ యొక్క దర్బార్ బార్ను నడపడం జరుగుతుంది. గతంలో కూడా అనేక రకాలుగా వీళ్ళపైన కంప్లైంట్స్ వచ్చినప్పటికీ కూడా ప్రభుత్వ అధికారులను మేనేజ్ చేసుకొని మళ్ళీ దీన్ని ఓపెన్ చేసిళ్ళు. ఇలా ఎవరిని దెబ్బతీయడం కోసం, ఏ యొక్క ప్రజల యొక్క ఆరోగ్యాన్ని మీరు ఆగం చేయడం కోసం మీరు ఇట్లాంటి వాటికి పర్మిషన్ ఇస్తున్న ప్రభుత్వ అధికారులు కూడా దయచేసి సమాధానం చెప్పాల్సి ఉన్నది. ఏదైతే ఇక్కడ సీజ్ చేసినటువంటి వెజ్ బిర్యానీతో పాటు అనేక చికెన్, కులిపోయిన చికెన్, అదేవిధంగా ఫ్రోజన్ ఐటమ్స్, నూడిల్స్ ఇవన్నింటినీ కూడా ఇప్పుడు సీజ్ చేయడం జరిగింది. దీనిపైన ఫుల్ ల్యాబొరేటరీస్ పంపించేసి ప్రభుత్వ అధికారులు నివేదిక తీసుకున్న తర్వాత దాంట్లో కల్తీ నిజమే కానీ జరిగింది అనేటువంటి నిర్ధారణ అయిన తర్వాత అయినా సరే ప్రభుత్వం వెంటనే తక్షణమే ఈ యొక్క దర్బార్ బార్ను సీజ్ చేయాలని చెప్పేసి కన్జ్యూమర్ రైట్స్ కమిషన్ తరఫున మేము డిమాండ్ చేస్తాం.
చూసాం కదా పరిస్థితి ఈ రోజు. ఎందుకంటే గతంలో కూడా ఎంతో మంది హాస్పిటల్ పాలు ఈ ఫుడ్ తిని లక్ష లక్షలు ఖర్చు పెట్టుకుంటారు. వీళ్ళు ఇచ్చే 200 ప్లేటుకు మనం ఉల్టా అడిగితే అది అంతవరకే డబ్బులు తీసుకోము, అక్కడ క్లోజ్. కానీ ఉల్టా అడిగితే కొడతారు, తిట్టారు. మరి దీని మీద సరైన చర్యలు తీసుకోవాలి గవర్నమెంట్ కూడా. ఇటువంటి బార్లతోని గతంలో చాలా అయినాయి. ఇది ఈ రోజు మనం చూసే సంఘటన. చూస్తున్నారు కేకే. Thank you.